అందరికీ నమస్కారం. ఈరోజు తెలంగాణ రాష్ట్ర బంద్ సందర్భంగా మరి వాళ్ళు ఎందుకు బంద్ చేయడం జరుగుతుంది, మరి దీనికి సంబంధించిన విషయాలను ఒకసారి మనం చూసినట్టయితే బీసీలకు forty two percent reservation. So ఈ టాపిక్ మీద బీసీ సంఘాలు తెలంగాణ రాష్ట్రంలో సమ్మె చేయడం జరుగుతుందన్నమాట. మరి సుప్రీంకోర్టు, హైకోర్టు వీటిపై ఏదైతే స్థానిక సంస్థల్లో Telangana government forty two percent బీసీలకు రిజర్వేషన్ ఇచ్చిన దాన్ని హైకోర్టు మరియు సుప్రీంకోర్టు కొట్టివేయడం జరిగిందనమాట. సో దీనికి నిరసనగా వాళ్ళు బంద్ను చేపట్టడం జరుగుతుందన్నమాట. సో ఇక్కడ మనం హైకోర్టు తీర్పు కానీ సుప్రీంకోర్టు తీర్పు కానీ పరిశీలిస్తే వీళ్ళు బేసికల్గా ఇందిరా సహాని కేసు అనేది రిఫరెన్స్గా తీసుకున్నట్టు స్పష్టంగా కనబడుతుంది. సో ఎవరు ఈ ఇందిరా సహాని, సో ఏంటి కేసు, అసలు దీని గురించి ఒక చరిత్ర గురించి చెప్పాలంటే పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదవ సంవత్సరంలో భారతదేశ గవర్నమెంటు అప్పుడున్న బ్యాక్వర్డ్ క్లాసెస్ అయిన బీసీ, ఓబీసీ లపై ఒక సర్వే చేయమని చెప్పి మండల్ కమిషన్ను వేయడం జరిగింది. దానికి అధ్యక్షన అధ్యక్షతన బిపి మండల్ ఉండేవారు అనమాట. సో బిపి మండల్ అతను పూర్తిగా ఒక కమిషన్ను తయారు చేసి గవర్నమెంట్కు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. అందులో కొన్ని సిఫార్సు కూడా చేయడం జరిగింది. అందులో మేజర్గా ఏంటంటే బీసీలకు ట్వంటీ సెవెన్ పర్సెంట్ రిజర్వేషన్ను అమలు చేయాలని చెప్పి అందులో ఉండడం జరిగింది. సో దీన్నే పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో అప్పటి ప్రధాని అయిన విపి సింగ్ అమలు చేయడానికి ప్రయత్నించడం జరిగింది. అప్పట్లో చాలా మంది సుప్రీంకోర్టులో పిటిషన్స్ వేయడం జరిగింది. అందులో ఇందిరా సహాని ఒకరు అనమాట. సో ఈమె లాయర్ అండ్ జర్నలిస్ట్ కూడా ప్రముఖ ప్రఖ్యాతి చెందిందనమాట. సో ఈమె ఫైనల్గా ఈ ఇందిరా సహాని కేసులో సుప్రీంకోర్టు అంటే ఇందిరా సహాని వర్సెస్ యూనియన్ ఆఫ్ ఇండియాలో సుప్రీంకోర్టు ఒక ల్యాండ్ మార్క్ తీర్పు ఇవ్వడం జరిగిందనమాట. పంతొమ్మిది వందల తొంభై రెండు నవంబర్ పదహారున తొమ్మిది మంది న్యాయమూర్తులతో ఈ తీర్పు సంచలనమైన తీర్పు ఇవ్వడం జరిగింది. అదేంటంటే బీసీలకు ఖచ్చితంగా ట్వంటీ సెవెన్ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలి, ఇది చట్టబద్ధం అని చెప్పి అందులో ఒక ల్యాండ్ మార్క్ జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. అక్కడ ఇంకొక వర్డ్ కూడా వాడిందనమాట. అందులో ఏంటంటే ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్స్ దాటరాదు, అంటే అందులో అక్కడ ఒక అసాధారణ పరిస్థితుల్లో దాటొచ్చు అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే అసాధారణ పరిస్థితులు ఉండాలి. సో మరి తెలంగాణలో అసాధారణ పరిస్థితులు ఉన్నాయంటే మరి లేవనే చెప్పాలి. ఎందుకంటే కోర్టు ఏ ఉద్దేశం ప్రకారం అసాధారణ పరిస్థితులు అన్నదంటే ట్రైబల్ ఏరియాస్, పర్టికులర్గా ఈశాన్య రాష్ట్రాలు, ట్రైబల్ ఏరియాస్, బాగా గిరిజన వెనకబడిన గిరిజన తెగలు ఎక్కువగా ఉన్న పరిస్థితుల్లో ఫిఫ్టీ పర్సెంట్ దాటొచ్చు అని చెప్పి ఈ కేసులో అయితే తీర్పు అయితే ఇవ్వడం జరిగింది. కానీ మరి తెలంగాణలో అంటే తెలంగాణ లాంటి ఒక సోషియో అంటే ముందున్న ఎకానమీ పరంగా కానీ ఇంత ముందున్న స్టేట్లో మరి ఇది సుప్రీంకోర్టు అందుకనే తీసుకోలేదు. ఒకవేళ మేబీ గిరిజన తెగలు ఎక్కువ ఉంటే కానీ, ట్రైబల్ ఏరియాస్ కానీ ఎక్కువ ఉంటే కానీ ఖచ్చితంగా సుప్రీంకోర్టు ఫిఫ్టీ పర్సెంట్ దాటే అవకాశం ఇచ్చు అనమాట. కాకపోతే ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో అవకాశం లేదు కాబట్టి అందుకనే సుప్రీంకోర్టు ఆ అవకాశం ఇవ్వలేదన్నమాట. సో ఇది మేజర్గా ఇందిరా సహానీ వర్సెస్ యూనియన్ ఆఫ్ ఇండియాలో పంతొమ్మిది వందల తొంభై రెండులో ఇచ్చిన తీర్పు. ఈ తీర్పు అనేది ల్యాండ్ మార్క్ తీర్పు. ఈ తీర్పునే చాలా తీర్పులకు రిఫరెన్స్గా వాడతారు. తర్వాత మహారాష్ట్ర కానీ, తర్వాత రాజస్థాన్ కానీ ఈ రాష్ట్రాలు ఫిఫ్టీ పర్సెంట్ దాటడానికి, రిజర్వేషన్స్ దాటడానికి చాలాసార్లు ట్రై చేసినా కానీ సుప్రీంకోర్టు అనుమతించలేదు. కేవలం ఏదైతే తమిళనాడులో ఉందో అది నైన్త్ షెడ్యూల్లో, అది కోర్టుకు కూడా సమీక్షకు రాకుండా నైన్త్ షెడ్యూల్లో చేర్చడం వల్ల దాన్ని సుప్రీంకోర్టు అది తమిళనాడులో sixty nine sixty seven percent reservations అమలు చేయబడుతున్నాయి. కానీ మిగతా రాష్ట్రాల్లో మాత్రం ఫిఫ్టీ పర్సెంట్ లోబడే ఈ రిజర్వేషన్స్ ఉండడం జరిగింది. మరి ఇప్పుడు మరి ఈ బీసీ సంఘాలు కానీ మరి తెలంగాణ రాష్ట్రంలో మరి ఈ విధంగా ధర్నా చేస్తుండడం అనేది ఇది ఫార్టీ టూ పర్సెంట్ మరి అనుమతించాలంటే మరి దీన్ని ఏం చేయాలి? సో ఒకటే ఒకటి ఏంటంటే రాజ్యాంగ సవరణ చేసి, చట్ట సవరణ చేసి ఈ రిజర్వేషన్స్ను నైన్త్ షెడ్యూల్లో ఉంచితే అప్పుడు కోర్టు సమీక్షకు కూడా రాదు. కాబట్టి ఒకటే ఒకటి శరణ్యం ఏంటంటే నైన్త్ షెడ్యూల్లో చేర్చాలి. నైన్త్ షెడ్యూల్లో చేర్చింది ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్స్ బీసీలకు ఎట్టి పరిస్థితుల్లో రావని నా అభిప్రాయం అన్నమాట. Thank you.